Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం గోరింటాకు అనేది ఆడవాళ్ళకి చాలా ఇష్టంగా పెట్టుకుంటాం కదండి. చాలామందికి అయితే బాగా పండుతుంది ఎటువంటి గోరింటాకైనా. కొంతమందికి అయితే ఎంత మంచి గోరింటాకైనా బాగా పండదండి. నేను చెప్పేటట్టు చేస్తే మటుగా గోరింటాకు ఎవరికైనా పండని వాళ్ళకి కూడా చాలా బాగా పండుతుందండి. ఎటువంటి పండని ఆకైనా సరే ఇలా కానీ చేసామంటే చాలా బాగా పండుతుందండి. ఎవరికైనా పండని వాళ్ళకైనా సరే చాలా బాగా పండుతుంది గోరింటాకు. నేను చెప్పే విధంగా చేస్తే మటుగా. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా మనం గోరింటాకు అనేది కోసుకొని ఇలా తెచ్చుకున్న తర్వాత ఎటువంటి కాడలు లేకుండా చూసుకోవాలండి. అవి కాడలుగానే ఉన్నాయంటే గోరింటాకు అనేది అస్సలు పండదండి. ఇలా గోరింటాకు నుంచి కాడలు అనేది శుభ్రంగా వేరు చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇటుక బెడ్డ ఎందుకు చూపిస్తున్నానో. ఈ ఇటుకరాయి అనేది వేసుకున్నామంటే గోరింటాకు అనేది చాలా రెడ్గా పండుతుందండి. నిజమండి, అప్పుడు రోజుల్లో అలాగే వేసేవారు, ఇప్పుడంటే వేయటం లేదు. కానీ ఇటుకరాయిని తెచ్చి కొంచెం వేసామంటే చాలు, గోరింటాకు చాలా రెడ్గా పండుతుంది. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను గోరింటాకు అనేది రుబ్బేటప్పుడు ఏమేమి వేస్తున్నానో అవన్నీ మీరు వేయాల్సిన పని అయితే లేదండి. ఎందుకంటే వాటిలో ఏం వేసినా పర్వాలేదు, బాగా పండుతుంది. దాంతోపాటు ఇటుకరాయి అనేది పౌడర్ చేసి వేసామంటే మటుగా గోరింటాకు చాలా బాగా పండుతుందండి. ఇప్పుడు ఈ ఇటుకరాయి వేయడం అనేది ఇప్పుడు పద్ధతి కాదండి, పూర్వకాలంలో వేసేవారు. అప్పుడులో అయితే మన అమ్మమ్మలు వాళ్ళు అయితే ఇటుకరాయిని కూడా వేసేవారండి. వేస్తే చాలా బాగా పండుతుంది గోరింటాకు అనేది. చూశారు కదా, ఇటుకని అనేది ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు దొరుకుతున్నాయి కదండి. ఇల్లులు అవి కట్టుకునేటప్పుడు ఏవో కొంచెం ఉంటాయి కదా, అలాగా ఒక చిన్న కొంచెమేనండి, కొంచెం వేసుకుంటే చాలు. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను ఏంటంటే అందరికీ తెలుస్తుంది కదా అని ఇంత ముక్క అయితే చూపిస్తున్నాను. ఇంత ముక్క అయితే అవసరం లేదండి, చిన్నదైతే చాలు. ఇటుక బెడ్ అనేది వేసుకున్నామంటే గోరింటాకు చాలా రెడ్గా పండుతుందండి. మీరే చూస్తారు కదా ఎంత రెడ్గా పండుతుందో అని. ఇప్పుడు చూసారు కదా, నేను ఎంత వేసానో అంత వేస్తే చాలండి. ఎందుకంటే మనం ఈ పౌడర్ అనేది శుభ్రంగా చెదగొట్టుకొని పౌడర్లా చేసుకొని అప్పుడు వేసుకోవాలండి. ఎందుకంటే మిక్సీ జార్ అనేది పోతుంది కదా, అందుకోసం అయితే. కానీ చాలామంది గోరింటాకు అనేది బాగా పండదండి. పండని వాళ్ళకి కూడా ఒక్కసారి వేసి చూడండి, మీరే కామెంట్ అనేది చేస్తారు బాగా పండిందని. అంత బాగా అంత రెడ్గా పండుతుందండి. అలాగే ఎటువంటి చెట్టు గోరింటాకైనా బాగా పండుతుంది. అలాగే ఇప్పుడు గోరింటాకులోని ఇప్పుడు కొంచెం చింతపండు అనేది నానబట్టి వేసుకున్నానండి. అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. ఇవన్నిట్లో ఏమున్నా మీరు వేసుకోవచ్చు, పండుతుంది. వీటితో పాటు ఇటుకరాయి కూడా వేసుకుంటే చాలా బాగా పండుతుందండి. ఇటుకతో పౌడర్ చేసి వేసుకుంటే చాలా బాగా పండుతుంది. ఇంకా చింతపండు వేసిన తర్వాత పెరుగు అనేది వేసానండి. పెరుగు కూడా చాలా బాగుంటుంది. పెరుగు వేయడం వల్ల కూడా చాలా బాగా మంచి కలర్ అనేది వస్తుందండి గోరింటాకు అయితే. ఇంకా తమలపాకుల్లో పెడతారు కదా, వక్క అంటారు, పాకు చెక్క అంటారు, చెక్కలు అంటారు, అవి కూడా ఉంటే వేసుకోవచ్చండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఇది మనకి గోరింటాకులో మెయిన్ అండి ఇటుక బెడ్డ. ఈ ఇటుక బెడ్డని ఇలా పౌడర్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే చాలా బాగా పండుతుంది. ఇంకా ఇవన్నీ నేను చూపిస్తున్నవన్నీ వేయకపోయినా ఇటుకరాయి వేసుకుంటే చాలా బాగా పండుతుందండి. ఇంకా తమలపాకు అండి. ఇవన్నీ నేను ఎందుకు వేసి చూపిస్తున్నానంటే ఇందులో ఏమున్నా సరే వేసుకొని దాంతోపాటు మనం ఇటుక బిడ్డని ఇలా పౌడర్ చేసి వేసుకుంటే బాగా పండుతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, పటిక అంటారు, పటిక బెల్లం కాదండి, పటిక అంటారు కదా, ఆ పటికని కూడా వేసుకొని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండర్ చేసుకోవాలండి. ఇలాగా చాలా పలచగా చేస్తే మనకి గోరింటాకు పెట్టుకునేటప్పుడు కారిపోద్ది. అలాగే కొంచెం తిక్కుగా చేసుకుంటే ఏమంటే మనం పెట్టుకుంటే నీట్గా అంటి మనకు బాగా పండుతుందండి గోరింటాకు అయితే. ఇంకా నిజంగా చెప్పాలంటే మా చెట్టు గోరింటాకు అసలు పండదండి. ఈ ఇటుకరాయి వేయడం వల్ల చాలా బాగా పండింది. ఎందుకంటే కొంచెం లైట్గా పండుతుంది. నేను ఇలాగ చేయడం వల్ల అయితే చాలా రెడ్గా పండిందండి. ఇంకా నేనైతే ముందే పెట్టుకొని ఉన్నాను కదా, దాని మీదే నేను ఇలా గోరింటాకు అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను మొన్న మొన్న పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇలా నేను ఎప్పుడు చుక్కలు చందమామే పెట్టుకుంటానండి. చాలా వరకు నాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి అనేది గోరింటాకు చాలా బాగా నచ్చుతుంది కదా, అందుకోసం ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా చేసి చూడండి, మీరే కామెంట్ చేస్తారు, చాలా బాగా పండుతుందండి. ఇంకా నాకైతే ఏ డిజైన్స్ అయితే రావండి. ఇలాగే ఎప్పుడు చుక్కలు చందమామ అనేది పెట్టుకుంటానండి. అందుకు హ్యాండ్కి ఉంది కదా, అలాగే సేమ్ అలాగే నేనైతే పెట్టేసుకున్నానండి. చాలా బాగా పండింది. చూడడానికి అయితే గోరింటాకు అయితే వైట్గా కనబడుతుంది కానీ తర్వాత చాలా మంచి కలర్లోనైతే వచ్చిందండి. అందరం పెట్టుకున్నాం, చాలా బాగా పండింది. ఇలాగ మీరు వేసి చూడండి, అప్పుడు మీరే నేను 10 సార్లు చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే అంత రెడ్గా పండుతుందండి. ఇంకా కొన్ని కొన్ని చెట్లు బాగా పండవు కదా, ఆకు తెచ్చుకున్నా సరే. ఇప్పుడు మా చెట్టు అయితే మామూలుగా లైట్ కలర్ వస్తుంది కానీ చాలా రెడ్గా అయితే పండదండి. మా ఇంటి దగ్గర ఉన్న చెట్టుదేనండి ఈ ఆకు అయితే రెడ్గా అయితే పండదు. అయితే ఈ ఇటుకరాయి వేయడం వల్ల చాలా రెడ్గా అయితే మంచి కలర్లోనైతే వచ్చిందండి. మీరే చూస్తారు కదా. ఫస్ట్ నేను ఫొటోస్ పెట్టాను కదండి, అంత రెడ్గా పండుతుందండి. చాలా బాగా పెట్టుకునేటప్పుడు మనకు తెలుస్తుంది, అంత రెడ్గా అయితే పండుతుంది గోరింటాకు అయితే. చూసారు కదా, ఇలా రుబ్బుకొని నేనైతే ఇలా పెట్టుకున్నానండి. ఒక్కరికైనా యూజ్ అవుతే మటుకు ఒక్క లైక్ ఇవ్వండి, ఎందుకంటే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. వేరే వేరే పిచ్చి వీడియోస్కి అయితే చాలా లైక్స్ ఇస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మంచిది మనకి యూజ్ అయిన దానికి ఇస్తే చాలా ఉపయోగపడుతుంది కదండి. ఇంత కష్టపడి చేసిన ఒక్క లైక్ ఇవ్వకపోతే కొంచెం ఏదోలా ఉంటుంది. ఒక్క లైక్ చేయండి, నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. నేను చేసినవన్నీ ఎవరికైనా యూజ్ అయ్యేవే పెడతానండి వీడియోస్ అయితే. ఇలాగా మనం పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది. ఎవరైనా ఇప్పటికైనా యూజ్ చేశారా, ఇటుకరాయి అనేది వేశారా? వేస్తే మటుకు ఒక్క కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. అప్పుడు రోజుల్లో మా అమ్మ వాళ్ళు వేసేవారు, అందుకు నేను కూడా వేసి ఇలాగైతే నేను రుబ్బానండి గోరింటాకైతే. చూసారు కదా, రెడ్గా కనబడుతుంది మనకి. ఇలా తీసేసరికైతే చూసారు కదా ఎంత రెడ్గా పండుతుందో. ఇది లైటింగ్ లేక డల్గా కనబడుతుంది కానీ చాలా రెడ్గా అయితే పండింది చెయ్యి అయితే. ఇంకా మరుసటి రోజుకి చాలా బాగా పండిందండి. ఈ గోరింటాకైతే ఇంత రెడ్గా అయితే మా చెట్టుదైతే ఎప్పుడు పండదండి. కానీ ఇలాగ ఇటుకరాయి వేయడం వల్ల అయితే చాలా బాగా పండింది. నాకు కూడా యూజ్ అయింది కదా అని చెప్పేసి నేనైతే వీడియో అనేది షేర్ చేశానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, తీసేసరికి ఎంత రెడ్గా కనబడుతుందో. ఇంకా మనము తీసిన తర్వాత ఏంటంటే ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే ఎలాంటి గోరింటాకైనా మంచి కలర్ అయితే వస్తుందండి. వెంటనే మనము హ్యాండ్ అనేది కడగకుండా, హ్యాండ్ వాష్ చేయకుండా మనం ఏంటంటే ఇలాగ కొబ్బరి నూనె అనేది అప్లై చేసామంటే చాలా రెడ్గా పండుతుంది, చాలా బాగా కనబడుతుంది కలర్ అయితే. చూసారు కదా, ఇప్పుడు తీసేటప్పుడు అయితే ఇలాగే ఉంది కానీ తర్వాత మళ్ళీ మనకు మంచి కలర్ అయితే వస్తుందండి. లైటింగ్ లేకపోవడం వల్ల మీకు డల్గా కనబడుతుంది. ఇదైతే నేను సాయంత్రం 7 ఈ టైం అయిందండి. ఇలాగా తీసేటప్పుడు వీడియో తీద్దాం కదా అని తీసాను. ఆ టైం అయితే 7 అయిందండి. 7 గంటలకు కొంచెం మనకు లైటింగ్ తగ్గుతుంది కదా, నైట్లోని ఇలా డల్గా కనబడుతుంది కానీ తర్వాత అయితే చాలా బాగా పండిందండి. ఎందుకు మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీరే కామెంట్ చేస్తారు, అంత బాగా అయితే పండుతుంది గోరింటాకు అయితే. ఇది ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదని అయితే నేను షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇంకా నేను ఆయిల్ అప్లై చేసాక చూసారు కదా మంచి కలర్ అయితే వచ్చింది, మంచి డార్క్ రెడ్ కలర్ అయితే వచ్చిందండి. తర్వాత ఇంకా మరుసటి రోజుకైతే ఇంకా బాగా వచ్చిందండి. ఇలాగైతే వేసుకుంటే ఇటుకి రాయి మనం ఎక్కువ వేయాల్సిన పని లేదండి. చూసారు కదా ఎంత బాగా కనిపించిందో. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching friends.